నమస్కారం మిత్రులారా, మన వినురభారతీయవీరచరిత వీడియో సిరీస్ను ఆదరిస్తున్న మీకు అభివందనాలు. ఈ వీడియో సిరీస్లో ధర్మరక్షణ కోసం తమ ప్రాణాలను లెక్క చెయ్యని ఎందరెందరో వీర పురుషులను, వీర నారీమణులను మనం ఇంతవరకు గమనిస్తూ వచ్చాం. అదే కోవలో ముక్కుపచ్చలారని పసిబాలలు సైతం ధర్మరక్షణ కొరకు తమ ప్రాణాలొడ్డిన సంగతి మీకు తెలుసా? అయితే ఈ పద్యంలో విందాం రండి. ఇటువంటి వీరుల స్ఫూర్తి 10 మందికి చేరాలంటే, జాతీయతా భావ స్ఫూర్తిని ఎద ఎదలో కలిగించాలంటే ఈ వీడియోలను లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మన బాధ్యత అని మరవకండి. ఇక పద్యం విందాం రండి.
ఇటుకలన్ని పేర్చ నించుకన్ కదలక నిలిచె నిరువురు కడు నిబ్బరముగా పరమధీరులేను ఫతెజొరావరసింహ వినురభారతీయవీరచరిత. భావం: సిక్కుల 10వ గురువు గురు గోవింద సింహుని పుత్రులు ఫతేసింహ, జొరావరసింహ. వీరిని ఇస్లాం మతం స్వీకరించండి అని ఔరంగజేబు చెబితే తిరస్కరించిన కారణంగా వీరిని సజీవ సమాధి చేయమని ఆదేశిస్తాడు కరక్కు ఔరంగజేబు. ఈ పసుబాలురను ఇద్దరినీ నిలబెట్టి చుట్టూ ఒక్కొక్క ఇటుక పేర్చి ఇటుక మీద ఇటుక పేర్చుతూ బతికుండగానే సమాధి కడుతుంటే కొంచెం కూడా చలించకుండా నిలబడ్డరే కానీ తమ ధర్మాన్ని మాత్రం వీడలేదు. ధర్మ రక్ష కోసం బలి అయిన ఇటువంటి వీరపుత్రుల చరిత విను ఓ భారతీయుడా. ఇటువంటి వీరుల చరిత్రలు ఇంకా కావాలంటే మన వినురభారతీయవీరచరిత శతకం www.hindueshop.com ద్వారా ఆన్లైన్లో లభిస్తున్నది. దీన్ని కొనుక్కుందాం. మరింత ఉత్తేజపూరితమైనటువంటి మన చరిత్రను తెలుసుకుందాం, భావితరానికి అందిద్దాం. ధన్యవాదాలు.